అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ సింధు దహగామ. నేను ఆశ్రమ్ హాస్పిటల్లో ఏలూరు మెడికల్ ఆంకాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఇవాళ మనము ఓవరీ క్యాన్సర్ అంటే అండాశయం క్యాన్సర్ ట్రీట్మెంట్ గురించి మాట్లాడదాము. దీని ట్రీట్మెంట్ వచ్చేసి మెయిన్గా స్టేజ్ని బట్టి ఉంటుంది, క్యాన్సర్ స్టేజ్ని బట్టి. So ovarian cancer stage 1 first స్టేజ్లో ఉన్నప్పుడు, మొదటి దశలో ఉన్నప్పుడు ఓన్లీ అండాశయాలకు మాత్రమే ఉంటుంది, వేరే చోట ఎక్కడికి పాకకుండా. ఇలాంటప్పుడు ఆపరేషన్ చేసి తీసేయవచ్చు. ఆపరేషన్ మాత్రమే ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత రిపోర్ట్ని బట్టి కొన్ని రకాల క్యాన్సర్లో ఇంజెక్షన్ కూడా, కీమోథెరపీ కూడా పెట్టాల్సి వస్తుంది. అది ఆపరేషన్ తర్వాత 3 నుంచి 6 ఇంజెక్షన్లు రిపోర్ట్ని బట్టి పెడతాము. ఇప్పుడు రెండో స్టేజ్ అంటే క్యాన్సర్ రెండు వైపుల అండాశయాలకి పాకి ఉంది, ఇంకా చుట్టుపక్కల అవయవాలకు కూడా పాకి ఉన్నప్పుడు సర్జరీతో పాటు దీనికి ఇంజెక్షన్ కూడా పెట్టాలి, కీమోథెరపీ ఇంజెక్షన్లు. సో ఆపరేషన్ అయిపోయిన తర్వాత 6 ఇంజెక్షన్లు 3 వారాలకు ఒకసారి కీమోథెరపీ ఇంజెక్షన్ చేస్తాము. ఇప్పుడు మూడో స్టేజ్కి వస్తే మనకి అన్ఫార్చునేట్లీ ఈ ఓవేరియన్ క్యాన్సర్లో మోస్ట్ ఆఫ్ the time and చాలా వరకు 80-85% మూడో స్టేజ్లోనే తెలుసుకుంటాము. ఎందుకంటే దీనికి ఒక రకమైన ఇలా ఉంటే ఇది ఓవరీ క్యాన్సర్ అని చెప్పడానికి ఉండదు. చాలా వేగ్ సిమ్టమ్స్, అంటే ఒక కడుపు ఉబ్బరంగా ఉండడము, కొంచెం తినంగానే కడుపు పొట్ట నిండిపోయినట్టుగా అనిపించడము, గ్యాస్ లాగా అనిపించడము, ఇలాంటి సిమ్టమ్స్ తో ప్రెజెంట్ అవుతారు. సో ఇలా ఉన్నప్పుడు మనకి తొందరగా ఈ క్యాన్సర్ కనిపెట్టడానికి కుదరదు. సో చాలా వరకు మూడో స్టేజ్ లోకి వచ్చిన తర్వాతనే బయటపడుతుంది. సో ఇలా ఉన్నప్పుడు ఆల్రెడీ పొట్టలో నీరు చేరుకొని ఉంటది, ఆ లోపల పేగుల చుట్టూతో ఉన్న కవరింగ్ దానికి కూడా కొంచెం పాకి ఉంటది. సో ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ ఆపరేషన్ చేయడం ఇబ్బంది అవుతది. ఆపరేషన్ చేసినా గానీ ఆపరేషన్ తర్వాత కాంప్లికేషన్స్ రావడము అవన్నీ ఎక్కువగా ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఇంజెక్షన్ పెట్టి నియో అడ్జువెంట్ కీమోథెరపీ అంటాము. ఆపరేషన్ ముందు ఇంజెక్షన్స్ పెట్టి ఆ తర్వాత ఆపరేషన్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకో 3 ఇంజెక్షన్లు పెడతాము, అడ్జువెంట్ కీమోథెరపీ అంటాము. సో మొత్తం ట్రీట్మెంట్ ఇంజెక్షన్ పెట్టడము, ఆపరేషన్ చేయడము, ఆ తర్వాత మళ్ళీ ఇంజెక్షన్ పెట్టడం. ఇది మూడో స్టేజ్ లో వచ్చినప్పుడు. లాస్ట్ నాలుగో స్టేజ్ అంటే వేరే చోటికి కూడా స్ప్రెడ్ అయిపోయింది, లివర్ కి స్ప్రెడ్ అయింది, లేకుంటే ఊపిరితిత్తుల్లో నీరు పట్టింది, లంగ్స్ కి స్ప్రెడ్ అయిపోయింది, ఇలా ఉన్నప్పుడు నాలుగో స్టేజ్ అంటాము. ఇక్కడ సర్జరీ తోటి లాభం ఉండదు. ఇలాంటప్పుడు ఓన్లీ ఇంజెక్షన్ చేస్తాము. ఇందాక మనం మాట్లాడుకున్న కీమోథెరపీ ఇంజెక్షన్లు 6 ఇంజెక్షన్లు చేస్తాము. ఈ కీమోథెరపీ కాకుండా కొన్ని కొత్త రకమైన ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి ఓవరీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కి. దీన్ని టార్గెటెడ్ థెరపీ అంటారు. టార్గెటెడ్ థెరపీ వచ్చేసి ఓవరీ క్యాన్సర్ లో 2 రకాలు. ఒకటి యాంజియోజెనిసిస్ ఇన్హిబిటర్ అంటాము, అంటే రక్తనాళాల మీద ఎఫెక్ట్ చూపించి క్యాన్సర్ ని తగ్గిస్తుంది. సో ఇది దీని పేరు బెవసిజుమాబ్ అని ఉంటుంది టార్గెటెడ్ థెరపీ. కీమోథెరపీతో పాటు ఇంజెక్షన్ పెట్టి మళ్ళీ క్యాన్సర్ ఎక్కువ అయ్యేంత వరకు కంటిన్యూస్ గా పెడతాము.
దురదృష్టంగా ఈ ఓవరీ క్యాన్సర్ అనేది మనకి మూడో స్టేజ్ లో తెలుస్తుంది. అది కాకుండా ట్రీట్మెంట్ తో ఇనీషియల్ గా బాగా తగ్గినా గానీ మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా మూడో స్టేజ్ లో ఇనీషియల్ గా డయాగ్నోస్ అవుతే, రావడమే మూడో స్టేజ్ లో వస్తే మళ్ళీ ట్రీట్మెంట్ తర్వాత ఎక్కువ అయ్యే అవకాశాలు కామన్ గా ఉంటుంది. సో ఇలాంటప్పుడు మళ్ళీ ఎక్కువ అవ్వకుండా ఈ మెయింటెనెన్స్ థెరపీ లాగా కీమోథెరపీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రాకుండా ఈ టార్గెటెడ్ థెరపీ అనేది మెయింటెనెన్స్ లాగా కంటిన్యూస్ గా చేస్తాం. 3 వారాలకు ఒకసారి ఇంజెక్షన్ పెడుతూ ఉంటాము ఎక్కువ అయ్యేంత వరకు. ఇంకో రకమైన ట్రీట్మెంట్ టాబ్లెట్ రూపంలో టార్గెటెడ్ థెరపీ, వీటిని పార్ప్ ఇన్హిబిటర్స్ అంటాము. ఇవి అందరి పేషెంట్స్ కి వాడచ్చు. అలా కాకుండా ముఖ్యంగా బ్రాకా మ్యూటేషన్స్ ఉంటాయి కొన్ని పేషెంట్స్ లో, వంశపారంపర్యంగా కొన్ని క్యాన్సర్స్ వస్తాయి. అలాంటి ఓవరీ క్యాన్సర్స్ లో ఈ బ్రాకా మ్యూటేషన్ లేదా మామూలుగానే కొంతమందికి ఆ ట్యూమర్ లో బ్రాకా మ్యూటేషన్ అనేది వస్తుంది, లేదా హెచ్ఆర్డి అంటాం, హెచ్ఆర్డి పాజిటివ్ అని. ఇలాంటిది ఉన్నప్పుడు ఈ టాబ్లెట్స్ చాలా బాగా పనిచేస్తాయి. ఇవి కూడా కీమోథెరపీ అయిపోయిన తర్వాత మెయింటెనెన్స్ లాగా మళ్ళీ ఎక్కువ అవ్వకుండా నెల నెల కంటిన్యూస్ గా డైలీ టాబ్లెట్స్ వాడుతూ ఉండాల్సి ఉంటుంది. సో ఇవి main types of treatment. Ovary cancer లో మనకి రేడియేషన్ అనేది ఉండదు, మెయిన్ గా surgery, chemotherapy and targeted therapy ఉంటుంది. సో ఇవన్నీ విషయాలు తెలుసుకొని మనం ఈ క్యాన్సర్ ని త్వరగా కనిపెట్టి ట్రీట్మెంట్ తీసుకొని సేఫ్ గా ఉందామని ఎక్స్పెక్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.